శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహాహారతి. మహారూప, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహారూపాయై నమః అని ధ్యానించాలి. పరిమితిలో లేనిది, పెద్దది, పరబ్రహ్మ స్వరూపమైన రూపము కనుక మహారూప. పురుషుడు ప్రధానము, వ్యక్త, కాలములు ప్రకృతికి సంబంధించినవి ఉండి వీటికి అతీతమైన రూపము మహారూపము. అమ్మ తేజస్సుతో లోకాలన్నీ వెలిగిపోతున్నాయి. సగుణ నిర్గుణ జడ చైతన్య సాకార నిరాకార రూపమంతా అమ్మదే కనుక మహారూప అన్నారు వాగ్దేవతలు. మహాపూజ్య, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాపూజ్యాయై నమః అని ధ్యానించాలి. గొప్పగా పూజించబడే తల్లి, గొప్పవారిచే పూజింపబడే తల్లి అనగా దేవతలు, ఋషులచే గొప్పగా పూజింపబడుతున్న తల్లి కనుక మహాపూజ్య. గొప్పవారిచే గొప్పగా పూజింపబడే తల్లి అష్టదిక్పాలకులు, సర్వదేవతలు, ఇంద్ర వరుణ సురోత్తమ నరోత్తమ మహాప్రతీవతాదుల చేత నదీనదములు, తరులు గిరులు, ఫలపుష్పాది వృక్షములు, పిపీలకాది బ్రహ్మ పర్యంతము సర్వప్రాణికోటి జీవకోటి మొదలగు భూరూపమైన పృథ్వీ వరకు సర్వంచే ఆ తల్లి పూజలందుకుంటుంది కనుక మహాపూజ్య. మహాపాతకనాశిని, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాపాతకనాశిన్యై నమః అని ధ్యానించాలి. ఆరాధించే వారి పాతకములను పోగొట్టే తల్లి కనుక మహాపాతకనాశిని. పాతకం అనగా పాపము. ఎన్నో పాపాలు మనం చేస్తూ ఉంటాం. కానీ పాతక సంస్కారములు అనగా మూలములు తీసివేసే శక్తిని అమ్మ తీరుస్తుంది కనుక మహాపాతకనాశిని. తెలిసి తెలియక చేసిన పాపాలు అమ్మ సాధన ద్వారా తొలగుతున్నాయి. దేవతల సమిష్టి రూపమైన అమ్మవారి ధ్యానము అన్ని పాపాలను పోగొడుతుంది. మహామాయా, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహామాయాయై నమః అని ధ్యానించాలి. పరమేశ్వరుని శక్తి స్వరూపము మాయ. అటువంటి మాయను తెలుసుకోవాలన్నా మాయను తెలిసిన ఆ పరమేశ్వర అనుగ్రహము కావాలి. పరమాత్మ చేసే విచిత్ర కార్యక్రమమే మాయ. ఆశ్చర్యకరమైన మాయాశక్తి కనుక మహామాయా. సృష్టిని నిర్మించగలిగిన పరమేశ్వర మాయా బ్రహ్మశక్తి కనుక మహామాయ. గర్భంలో ఉన్న శిశువుకి ఈ దేహము నేను కాదు అనే జ్ఞానం కలిగి ఈ జన్మలోనైనా నేను జాగ్రత్తగా ఉంటాను అని శిశువు అనుకుంటుందట.
కానీ బయటకు రాగానే ఇదంతా మరిచిపోయి మాయ చేత ఈ దేహమే నేను అంటాడు. అలా అనుకునేలా చేసిన మాయ అమ్మయే. ప్రపంచం అనేది నడవాలంటే ఈ మాయ అవసరం. అమ్మను ఆశ్రయిస్తే ఈ మాయను దాటగలమని భావము. మహాసత్వ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాసత్వాయై నమః అని ధ్యానించాలి. మహాసత్వగుణ సంపన్నురాలైన జగన్మాత భక్తులలోని రాజస తామస గుణాలను నాశనం చేసి వారిని కూడా సత్వగుణ ప్రధానులుగా మార్చగలదు. కనుక గొప్పదైన సత్వగుణములకు మూలమైన ఆ తల్లి మహాసత్వ. ఎక్కడ ఏ గొప్పతనము కనబడినా అది అమ్మ స్వరూపమే. అన్ని బుద్ధులకు మూలమైన బుద్ధి అమ్మ కనుక మహాసత్వ. అన్ని జ్ఞానాలకు మూలమైన జ్ఞానము. మనకు ఏదైనా లోపము కలిగితే ఆ తల్లి దానిని తీరుస్తుంది. మూలమైన అమ్మను సమూహ శక్తిగా గ్రహించాలి. సత్ అనగా ఉనికి, ప్రాణము, బలము అని అర్థము. గొప్ప ఉనికిని కలిగి ప్రాణశక్తిగా ఉంటుంది, బలంగా ఉంటుంది ఆ తల్లి అని అర్థము. మహాశక్తి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహాశక్తి నమః అని ధ్యానించాలి. ఆ జగదంబ సర్వశక్తి సమన్విత. ఆ శక్తిని మించిన శక్తి మరెవరికీ లేదు. అందుచేతనే ఆ మాత మహాశక్తి. బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా శక్తిని ప్రసాదించే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తి అనగా సమర్థత, దేవాత్మక శక్తి. సర్వదేవతలందరూ ఉన్న శక్తి మనలోనే రహస్యంగా ఉంది. దానిని వెలికితీసి జ్ఞానజ్యోతిని నింపుకోవాలి. సర్వభూతముల యందున్న శక్తి యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అమ్మను ధ్యానిస్తున్నాము. మహారతి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహారథ్యై నమః అని ధ్యానించాలి. రతి అనగా ఆసక్తి, ప్రీతి, ఆనందించే లక్షణము అని అర్థము. ఆనందించే లక్షణము అమ్మ స్వరూపము. గొప్ప విషయములందు రతి గొప్ప అనగా మహా అని అర్థం. పరబ్రహ్మం నందు రతి అనగా మహారతి అని అర్థం. అనగా శివుని అందు అత్యంత ప్రీతి కలిగిన తల్లి కనుక మహారతి. భక్తులు యోగులు అయిన వారికి బ్రహ్మైక్యరతి అనగా బ్రహ్మానంద స్థితి అందే ఆసక్తి రక్తి కనుక అటువంటి తల్లి మహారతి అంటూ కీర్తించారు వాగ్దేవతలు. సర్వసృష్టికి కారణభూతులైన వారి ప్రకాశ విమర్శ రూపములే మహాహారతి. మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారతి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. దీనిలో గుప్తంగా ఎన్నో బీజాక్షరాలు, అమ్మ యొక్క మహాత్యము, దుర్గా సప్తశతిలోని మంత్రస్వరూపాలను వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.